అందరికీ నమస్కారం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏంటి పెద్దమ్మ, ఏంటి ఈరోజు స్పెషల్?
బొంగ పచ్చిమిరకాయలను స్వీట్ కార్న్ మసాలా కర్రీ అయ్యా.
ఓహో, అయితే ఈరోజు capsicum sweet corn masala curry అనమాట.
అవునయ్యా.
మొత్తానికి పెద్ద పేరే పెట్టావు.
రెడ్డి గారు అమ్మాయి పెళ్ళయింది కదయ్యా, భోజనానికి వచ్చావా నువ్వు?
లేదు పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళు వెళ్ళినట్టున్నారు.
భోజనాల్లో ఈ కూర వండారు, నాకు చాలా బాగా నచ్చిందయ్యా. సర్లే అని ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూస్తాను, అందరూ బాగుందన్నారు. అందుకే ఇవాళ ఆ వంట చేద్దాం అనుకున్నా.
క్యాటరింగ్ స్టైల్లో చేస్తున్నాం అనమాట. ఓకే పెద్దమ్మ, ఏదన్నా సాయం కావాలంటే చెప్పు, నేను చేస్తా.
కూరగాయలు నేను కట్ చేసుకుంటా కానీ మొక్కజొన్న గింజలు ఒలిచిపెట్టు.
ఓకే. స్వీట్ కార్న్ తినడం అంటే ఈజీయే కానీ గింజలు వలవడం కొంచెం కష్టమే.
కష్టమేముండదో, నేను చెప్తా అలా చెయ్యి. ముందు ఆ స్వీట్ కండిది పైదంతా ఒలిచేయి.
ఒలిచేస్తా పెద్దమ్మ. తీస్తే పెద్దమ్మ.
ఇప్పుడు కండిని రెండు ముక్కలు చెయ్యి.
సరే పెద్దమ్మ,
ఇప్పుడు రెండు లైన్లు గింజలు చేస్తే మిగతా అన్నీ ఈజీగా వచ్చేస్తాయి.
అలాగే పెద్దమ్మ. ఈ టెక్నిక్ ఏదో బాగుంది పెద్దమ్మ.
ఈ కాలం పిల్లలు ఎక్కువగా పరికరాల మీదే ఆధారపడిపోతున్నారు. సొంత తెలివితేటలు ఉపయోగించడమే మానేశారు.
ఏంటి పెద్దమ్మ అంత మాట అనేసు?
లేకపోతే ఏంటయ్యా, స్వీట్ కండి వలవమంటే తీసి పక్కన పెట్టేశావు.
అంటే ఫోన్లో ఒక వీడియో చూసా, ఇలా నిలబెట్టి స్వీట్ కార్న్ గింజలు చేసాడు, అలా ట్రై చేద్దామని చూసా.
సార్లే సంబరం, గోడుతో పోయేదాన్ని గొడ్ల వరకు వెళ్ళడం అంటే ఇదే. మా రోజుల్లో కాయగూరలు కోయటానికి కత్తిపేట ఒకటే దిక్కు. ఇప్పుడు కాయగూరలు కోయటానికి యుద్ధానికి వెళ్ళినట్టు కత్తులు కటారులతో సిద్ధమవుతున్నారు. చెక్కటానికి ఒకటి, కట్ చేయటానికి ఒకటి, కట్ చేసిన వాటిని ఇంకా చిన్నగా కట్ చేయటానికి అదేదో దాంట్లో వేసి తిప్పుతున్నారు. ఎల్లుల్లి వలవటానికి ఒకటి, దంచటానికి ఒకటి, ఆఖరికి యాపిల్ కాడ చాకుతో కోయటం మానేశారు. అదేదో వచ్చిందయ్యా, అది పెట్టి నొక్కితే గింజలు వేరుగా ముక్కలు వేరుగా వచ్చేస్తున్నాయి. తెలివిగా ఇవన్నీ కనిపెడుతున్నారని సంతోషించాలో, ఇవన్నీ ఉపయోగించి జనాలు సోమరిపోతులు అవుతున్నారో అని బాధపడాలో తెలియట్లేదు.
లిఫ్ట్ వచ్చాక మెట్లు ఎక్కడమే మానేశారు. మెట్లు ఎక్కలేని వాళ్ళ కోసం లిఫ్ట్ కనిపెట్టి ఉంటారు. మెట్లు ఎక్కే ఓపికన్న అందరూ ఎక్కువగా లిఫ్టే వాడుతున్నారు. పని సులువుగా అయిపోతుంది అనుకుంటున్నారు. కానీ బాడీని అసలు కష్టపెట్టుకోకుండా మూడు పూట్ల పెట్టి పోసిస్తే చివరికి నష్టం మనకే, ఆ విషయం మర్చిపోతున్నారు. ఒక పూట తినేవాడు యోగి, రెండు పూటలు తినేవాడు భోగి.
మూడు పూటలు తినేవాడు రోగి అని ఏనాడో చెప్పారు పెద్దలు.
పొద్దున్నే లేస్తే ఆఫీసుకి పరిగెడతాం, ఎందుకు? మన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవడానికి. అలా చూసుకోవాలంటే ముందు మనం హ్యాపీగా ఉండాలి కదండి. సెల్ఫ్ కేర్ అవసరం కదండి. ఈ ఒకటి రిలీజ్ అవుతే చాలు, మనం హ్యాపీ, మనతో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీ. హెల్త్ is health గుర్తుపెట్టుకోండి గురువు గారు.
ముందైతే మిక్సీ గిన్నెలో టమాటాలు వేసుకుంటున్నాను.
అలాగే ఒక ఐదు యాలక్కాయలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం లవంగాలు కూడా వేసుకుంటున్నాను. అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మిరియాలు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. అలాగే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఆయిలు, నూనె అయితే కాగింది. చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నా. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇందులో చిటికెన్ గింజలు వేసుకుంటున్నాను.
ఈ స్వీట్ కార్న్ గింజలు దోరగా వేయించుకోవాలి.
ఇవి ఉడకడానికి కొంచెం టైమే పడుతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు కారం కూడా వేసుకుంటున్నా. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను.
అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఈ కర్రీ రైస్లో కన్నా చపాతీల్లోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి.
వెంకటేష్, టమాటా పేస్ట్ పట్టుకొచ్చావా?
పట్టాను పెద్దమ్మా,
ఇటీవు.
ఇదిగో.
ఈ టమాటా పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి.
అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. తిప్పు పెద్దమ్మా. క్యాప్సికమ్ ముక్కలు కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోవాలండి.
చూశారు కదా, ఈ రకంగా నూనె పైకి తేలుతూ ఉండాలి, అప్పుడే కూర కరెక్ట్గా ఉడికినట్టు. వెంకటేష్, మన చట్నీ రెండు అరిటాకులు కోసిరయ్యా.
అలాగే పెద్దమ్మ. పెద్దమ్మ, capsicum sweet corn masala curry వాసన సూపర్ ఉంది. తింటే ఎలా ఉంటుందో ఏమో.
తిని చెప్పయ్యా ఎలా ఉంటుందో.
సరే పెద్దమ్మ. అబ్బబ్బబ్బబ్బా, సూపర్ ఉంది పెద్దమ్మ, చంపేసేవు అంతే.
ఇంకా నీకోసం కొత్త కొత్త వెరైటీసులు కూడా చేస్తానయ్యా.
సరే పెద్దమ్మ.